ఫస్ట్ టైం ఇండియాకి నేనే తీసుకొచ్చిన. నేను రెండు మూడు విజిట్లు చేసి నేను థర్టీ స్టెమ్స్ తీసుకొచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ఇప్పుడు ఒక నాలుగు ఎకరాల దాకా పెంచగలిగిన. ఈ గడ్డిని పశువులకే కాకుండా చిన్న జీవాలకి, అంటే గొర్రెలు, మేకలకి అండ్ కోళ్ళకి, చేపలకి కూడా వాడొచ్చండి. దీన్ని కోళ్ళకి, చేపలకి అన్నిటికీ వాడొచ్చు.
కోళ్ళకి, చేపలకి, గొర్రెలకు, మేకలకి, ఆవులు, గేదెలు.
వీళ్ళకి దీంట్లో eighteen point six percent protein ఉంది, Six percent protein ఉంది.
Eighteen point six percent. Raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైనా రైతులు వచ్చేసి సూపర్ నేపియర్ కావచ్చు, ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ కావచ్చు, ఇంకా మూడు నాలుగు రకాలు వచ్చినాయి. మీరు చాలామంది రైతులు అవే ఉపయోగిస్తున్నారు. కానీ నా వెనకాల మీరు చూడొచ్చు, ఇది కూడా చూడడానికి అట్లే అనిపించిన దీని హైట్ చూస్తే దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది ఫీట్లు ఉంది. మీరు వెనక చూసుకోవచ్చు. ఈ మధ్యలో వర్షం పడ్డప్పుడు కొంత బరువై డౌన్ అయింది. అయితే ఈ గడ్డి కొత్త రకం గడ్డి మనకు suresh reddy గారు గత మూడు నాలుగు నెలల క్రితం నాటినరు. అంటే ఇవి ముందు నాటిరు, వెనక సైడ్ కూడా ఒక మూడు నాలుగు నెలల క్రితం నాటిరు, పక్కకు కూడా కొన్ని ఈ మధ్య కాలంలో నాటిన ఉన్నాయి. అయితే అసలు ఈ గడ్డి ఎక్కడి నుంచి తెచ్చిర్రు? మెయిన్గా ఒక గడ్డి అంటే మామూలుగా ఒక గడ్డి తీసుకొని ఒక దగ్గరకు వస్తే దాని పేరు మార్చి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇస్తున్నారు. ఒక్కొక్క ఎన్ని రకాల పేర్లు వచ్చినాయంటే అన్ని రకాల పేర్లు వచ్చినాయి గడ్డి జాతులకు కూడా. అయితే ఇది మాత్రం కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది. నన్ను పిలిచినప్పుడు నేను కూడా చూస్తున్నా, దాని కాండం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, హైట్ కూడా ఇంతకు ముందు దాంట్లో పోల్చుకుంటే కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది. మరి ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు? గడ్డి యొక్క ప్రత్యేకతలు ఏమిటి? వేటికి వేటికి ఉపయోగపడతాయి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎక్కువ ఆవులకు గేదెలకే వాడుతుంటాం, జీవాలు ఉన్నాయి కదా, జీవాలకు కానీ కోళ్ళకు కానీ ఇటువంటి వాటికి ఇది ఉపయోగపడే అవకాశం ఉందా లేదా? మరి ఈ గడ్డి మనం నాటుకోవాలంటే ఎటువంటి పద్ధతులు పాటించాలి? మరి ఎప్పుడు మనకు క్రాప్ కటింగ్కి వస్తుంది అనే విషయాలు మొత్తం మనము suresh reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి చేర్యాల గ్రామం, కీసర మండలం, medchel malkajgiri జిల్లా. పూర్తి వివరాలు మన దగ్గర suresh reddy గారు ఉన్నారు, వారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే suresh reddy గారు. గడ్డి జాతులు చాలా రకాల గడ్డి జాతులు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మనకు Napier grass అంటేనో చాలా రకాలు వచ్చినాయి ఇండియాలో మొత్తం, కేవలం ఒక రాష్ట్రంలోనే కాదు ఇండియా మొత్తంలో నేనే తీసుకొచ్చినా అని చెప్తున్నారు. వీటి గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీరు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, ఎన్ని గడ్డి జాతి పెంచిన తర్వాత ఈ గడ్డి జాతి వైపు వచ్చిండ్రు, మరి ఈ గడ్డి జాతి నాటుకోవడానికి స్పెసిఫిక్గా కారణాలు ఏమైనా ఉన్నాయా?
మన దగ్గర ఇంతకుముందు సూ మనకు తైవాన్ నేపియర్ ఉందండి, తైవాన్ జాయింట్ కింగ్ ఒకటి, ఫోర్ జీ బుల్లెట్, ఇవన్నీ మనం ఆల్రెడీ నాటినాం. దాంట్లో రిజల్ట్స్ కూడా మనం చూపినాం, అందరికీ మంచి రిజల్ట్సే వచ్చినాయి. ఈ మధ్యలో నేను ఇంకా కొత్తవి ఏమున్నాయి, కొత్త వెరైటీలు బాగా ఉపయోగపడి ఎక్కడ రీసెర్చ్ చేస్తున్నారు అని తెలిస్తే చైనాలో ఫుజియాన్ యూనివర్సిటీలో ఒక గ్రాస్ మంచిగా ఉంది. అది హండ్రెడ్ అండ్ ఎయిట్ కంట్రీస్లో ఫేమస్ అయిందండి. దీని ఇంపో నూట ఎనిమిది కంట్రీస్లో ఇది ఫేమస్ అయింది.
నూట ఎనిమిది.
దీని ఏందని దీని డీటెయిల్స్ ఉంటే నేను ఒక యూనివర్సిటీకి వెళ్ళి నేను కలిసి అక్కడ వాళ్ళతో మాట్లాడి నేను ఒక థర్టీ స్టెమ్స్ నేను తెచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను దీన్ని ప్రయోగం చేస్తున్నానండి. ఇప్పటికీ ఇప్పుడు కటింగ్కి వచ్చినాయి ఫస్ట్ టైం. దీంతో అడ్వాంటేజ్ ఏంటంటే దీని పేరు జుంకా గ్రాస్ అండి. దీని ఇన్ఫర్మేషన్ అంతా మీకు దొరుకుతుంది, నేనేం చెప్పేది ఏం లేదు, మీకు కూడా మీరు సెర్చ్ చే మీకు సెర్చ్ చేస్తే దొరికిపోతుంది. ఇది చాలా కంట్రీస్లో చాలా ఫేమస్ అయింది. యాక్చువల్గా జుంకా అంటే ఏంటంటే పుట్టగొడుగులు అండి. అంటే దీని దీని టెక్నాలజీ జుంకావ్ టెక్నాలజీ అంటారు దీన్ని. దీంట్లోని ఇవి పుట్టగొడుగులు పెంచే దానికి కూడా వాడతారు, దీన్ని బాగా వాడతారు. ఇప్పుడు మన దగ్గర దీంట్లో కొంచెం వుడ్ పౌడరు అవి వాడుతున్నారు.
ఓకే.
అవి కంటే ఎక్కువ దీన్ని వాడుకుంటే ఇంకా బాగా వస్తుంది. మీరు మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు నెట్లో దొరుకుతుంది దాని గురించి. ఈ గడ్డిని పశువులకే కాకుండా చిన్న జీవాలకి అంటే గొర్రెలు, మేకలకి అండ్ కోళ్ళకి, చేపలకి కూడా వాడొచ్చండి దీన్ని.
కోళ్ళకి, చేపలకి, గొర్రెలకు, మేకలకి, ఆవులు, గేదెలు.
కోళ్ళకి, చేపలకి అన్నిటికీ వాడొచ్చు. వీళ్ళకి దీంట్లో eighteen point six percent protein ఉంది, Six percent protein ఉంది.
Eighteen point six percent.
హైట్ కూడా చాలా పెరుగుతుందండి. మేము దీనికి ఫర్టిలైజర్ ఏం లేకుండా పెంచినాం, ఎందుకంటే ఇది ఒక పదేళ్ళ నుంచి భూమి పడా ఉంది, దీంట్లో ఫర్టిలైజర్ ఏం లేకుండా పెంచాం. మేము ఫర్టిలైజర్ వేయకుండా పెంచమని ఎవరిని రికమెండ్ చేయం. కాకపోతే కొంచెం పశువుల ఎరువు ముందు వేసుకోమంటాం. ఎవ్రీ ఇయర్ ఒకసారి పశువుల ఎరువు వేసుకోమని చెప్తాం అందరికీ. ఇంకోటి మీరు చూసినట్టు ఇక్కడ గడ్డి లేకుండా నీట్గా కలుపు లేకుండా జాగ్రత్త పడాలండి. ఎవరైనా మంచి ఈల్డ్ రావాలంటే గడ్డి లేకుండా జాగ్రత్త పడాలి ఫస్ట్ నెలనే. తర్వాత ఏమన్నా ఉన్నా కూడా మేము నాటిన పద్ధతిలో మీకు ఇంటర్ కల్టివేషన్ కూడా ట్రాక్టర్తో చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా మీకు నేను చూపిస్తాను. ఇంటర్ కల్టివేషన్ కూడా దాంతో అయిపోతుంది. నైంటీ పర్సెంట్ గ్రాస్ ఇంటర్ ట్రాక్టర్తో వెళ్ళిపోతుంది కలుపు. తర్వాత మనుషులు దాన్ని మనుషులు పెట్టి అక్కడక్కడ ఏమైనా ఉంటే తీసేయించుకుంటే మనం ఇచ్చిన ఫర్టిగేషన్ ఏదైతే ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ ప్లాంట్కి యూటిలైజేషన్ అవుతుందండి. అది మనం తీసుకోవాల్సిన మే మొదటి జాగ్రత్త. ఇవి అప్పుడు ఎప్పుడైతే మనం ఇచ్చిన ఫర్టిగేషన్ దానికి ఉపయోగపడుతుందో, గడ్డితోని పోటీ పడకుండా తీసుకుంటుందో మనకు ప్రాపర్ ఈల్డ్ వస్తుంది. మేము దీంట్లో చూసింది ఏంటంటే మాకు ఫస్ట్ కటింగ్లో, ఇది రెండు మూడు కటింగ్లు అవ్వలేదండి ఇంకా, ఫస్ట్ కటింగ్లోనే మాకు పదిహేను నుంచి ఇరవై ఆరు స్టెమ్స్ వచ్చినాయి ఫస్ట్ కటింగ్లోనే.
ఫస్ట్ కటింగ్లోనే.
మీకు వేరే దాంట్లో ఇంతకుముందు దాంట్లో తైవాన్ పేరు జా జాయింట్ కింగ్ దీంట్లోనేమో మనకు ఎయిట్ నుంచి ఫోర్టీన్ దాకా వచ్చినాయి, మినిమం ఎయిట్ మ్యాక్సిమం ఫోర్టీన్. దీంట్లో పదిహేను నుంచి ఇరవై ఆరు దాకా వచ్చినాయి. నలభై యాభై డెబ్బై దాకా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అనిపిస్తుంది నాకు దీని పొటెన్షియల్ చూసిన తర్వాత. ఇదండి క్లుప్తంగా దీని ఈ గ్రాస్ యొక్క ఇంపార్టెన్స్.
మంచి విషయం సార్. ఇంకోటి, మీరు ఇందాక అన్నారు ఫోర్ జీ బుల్లెట్ కానీ, తైవాన్ నెపియర్ కానీ, ఈ జాతులు ఉన్నాయి ఆల్రెడీ మనకు, సూపర్ నెపియర్ కానీ ఇది కూడా చూడడానికి సేమ్ అట్లే ఉంది, కొంచెం కాండం మాత్రం కొంచెం మందం అనిపిస్తుంది అంతే తప్ప చూడడానికి కొంచెం సేమ్ అట్లే ఉంది. మరి రైతులు పర్టికులర్గా తీసుకునేటప్పుడు దీన్ని ఎట్లా గుర్తుపట్టాలి?
గుర్తుపట్టాడు ఎంగేదండి, raithu ఎప్పుడైతే నాటుకుంటాడో రైతుకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు సూపర్ నేపియర్ వచ్చినప్పుడు కూడా అందరు మన నేపియర్ లాగానే ఉందన్నారు. సూపర్ నేపియర్ ఇవి నాటిన తర్వాత వాళ్ళే మనకు ఫోన్ చేసి చెప్తారు, ఇది ఈల్డ్ బాగా వస్తుంది దానికంటే, అవి ఇరవై ఇరవై ఐదు వస్తుంది, ఇవి యాభై అరవై కూడా వస్తున్నాయని మనకు కాల్ చేసి చెప్పారు. మేము చేసే కంటే కూడా మాకంటే బాగా ఈల్డ్ చేసే వాళ్ళు ఉన్నారు కొంతమంది రైతులు. ఎందుకంటే వాళ్ళు బాగా చేస్తున్నారు, వాళ్ళు డ్రిప్ పెట్టుకున్నారు, ప్రాపర్ ఫర్టిగేషన్ ఇస్తున్నారు, గడ్డి లేకుండా చూసుకుంటున్నారు, ఇంటర్గా కలుపు లేకుండా, వాళ్ళకి మంచిగానే ఈల్డ్ వస్తూ ఉంది. ఫస్ట్ టైం ఇండియాకి నేనే తీసుకొచ్చిన, భారత్ ఇండియాకి నేను తెచ్చిన, నేను యూనివర్సిటీకి వెళ్ళి తీసుకొచ్చిన, వాళ్ళు మొదట్లో కోఆపరేట్ చేయలేదు.
భారతదేశానికే మీరు తెచ్చారు.
నేను రెండు మూడు విజిట్లు చేసి నేను థర్టీ స్టెమ్స్ తీసుకొచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ఇప్పుడు ఒక నాలుగు ఎకరాల దాకా పెంచగలిగిన. ఇప్పుడు ఇంకా వేరే వాళ్ళు జుంకావని ఎక్కడో చేసి ఇరవై రూపాయలకు స్టెమ్ అమ్మేది ఒకటి పెట్టాడు తమిళనాడు అతను. బట్ అది నేను కాల్ చేసి అడిగితే అది ఇక్కడిది కాదు, ఆఫ్రికన్ జంబో అనే దాన్ని జుంకావో అని రెండు మిక్స్ చేసి మాట్లాడుతున్నాడు ఆయన.
రెండు మిక్స్ చేసి
రెండు వెరైటీని ఒకటే అనుకుంటున్నాడు, పొరపాటు పడుతున్నట్టున్నాడు. ఆయనకి ఎక్కడో ఆఫ్రికా నుంచి వచ్చినట్లుంది అది. నేనైతే డైరెక్ట్ యూనివర్సిటీ నుంచే తీసుకొచ్చి.
ఇంతకు ముందున్న ఈ నెపియర్ గ్రాస్లతో పోల్చుకుంటే వీటికి డిఫరెంట్ ఏంటి?
ఇప్పుడు నేను నా దగ్గర మీకు సర్టిఫికేట్ కూడా షేర్ చేశాను ఇంతకుముందు తైవాన్ నేపియర్ది.
అవును
దాంట్లో ఫోర్టీన్ పర్సెంట్ ప్రోటీన్ ఉందండి, దీంట్లో eighteen point six percent protein ఉంది.
అవును, ఇంతకుముందు మీరు అన్నట్లు
నాకు వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళు దీని రీసెర్చ్ పేపర్స్ కూడా ఇస్తామన్నారు. బట్ నేను నెక్స్ట్ విజిట్లో నేను వాళ్ళ దగ్గర వెళ్ళి అడిగి తీసుకుంటాను. దీంట్లతోని ఫ్యూచర్లో చాలామందికి ఇప్పుడు ఈ కార్బన్ క్రెడిట్స్ క్లెయిమ్ చేసుకోవడానికి వెళ్తారు, రేపు పిల్లర్స్ చేసేవాళ్ళు వాళ్ళ వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అడుగుతారు మనని. అప్పుడు మనం డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేసేటట్లు ఉండాలి వాళ్ళకి. వాళ్ళ ఎక్కడ దాని ఆరిజిన్ ఏంటి, ఎక్కడి నుంచి తయారైంది, ఎక్కడి నుంచి వచ్చింది మనం కంప్లీట్గా చెప్పగలగాలని. ఇంతకుముందు నేను తైవాన్ నేపియర్ తీసుకున్నప్పుడు మీకు దాని ప్రోటీన్ కంటెంట్ ఆ డీటెయిల్స్ ఇచ్చగలను, కానీ దాని ఆరిజిన్ ఎక్కడ అనేది మనకు వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇవ్వలే. ఇప్పుడు నేను యూనివర్సిటీ నుంచి తీసుకున్నా కాబట్టి నాకు ఆరిజిన్ ఎక్కడ తయారైంది ఏంటి, దీనిలో దీని పేపర్స్, దీని స్టడీ పేపర్స్ కూడా వాళ్ళు మనకు షేర్ చేస్తారు. అవేం అది నెక్స్ట్ టైం నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకురాగలుగుతాను.
సార్ ఇక్కడ కట్టింగ్ అయింది కదా, ఒక మూడు నాలుగు లైన్లు కట్టింగ్ అయినట్లుంది. ఈ కట్టింగ్ అయింది మీరు కట్ చేసిరా లేదా రైతుల్లో అడిగితే ఎవరికైనా ఇచ్చిరా?
రైతులు మాకు ఈ మధ్య చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి రైతులకి ఇచ్చినామండి.
ఎట్లా ఉంది సార్ వాళ్ళ దగ్గర ఎట్లా ఉంది?
వాళ్ళ దగ్గర కూడా బాగా వస్తుంది.
బాగా
వాళ్ళు అవి ఇవి రెండు కలిపి పెట్టుకున్నారు ఆల్రెడీ. వాళ్ళ దగ్గర కూడా మనం వెళ్తే వెళ్ళొచ్చు, మీకు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తా, తీసుకెళ్తాను.
ఓకే,
దానికి దీనికి డిఫరెన్స్ ఎలా వచ్చింది అనేది మీరు కూడా చూశారు కదా.
అదే అదే
ఇప్పుడు ఆ పాతది మన దగ్గర జాయింట్ కింగ్ చూశారు, తైవాన్ నేపియర్ చూశారు, ఫోర్ జీ చూశారు, ఇప్పుడు ఇది దీన్ని కూడా చూస్తున్నారు.
అవును అవును
దీనికి దానికి డిఫరెన్స్ గ్రోత్ ఎలా ఉంది, స్టెమ్స్ ఎలా ఉన్నాయి. అది లా ఉన్నా కూడా ఇది సాఫ్ట్ ఉంటుందండి, లా ఉన్నా కూడా సాఫ్ట్ ఉంటుంది, అంత అంటే జ్యూసీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీకు దాంతో తిని చూస్తే, మనం తిని చూసినా కూడా దానికంటే షుగర్ షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. సేమ్ టైం దీంట్లో ఆక్సలేట్స్ కంటెంట్ కూడా తక్కువ అండి. హెచ్ఎఫ్ కౌసు, వీళ్ళకి ఆక్సిలేట్స్ ఎక్కువ ఇచ్చినప్పుడు కాల్షియం డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అది లేకుండా ఇవి ఇచ్చినప్పుడు మనకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. హై ఈల్డర్స్కి చాలా మంచిది, చిన్న జీవాలకు కూడా చాలా మంచిది. కోళ్ళకు ఫిష్లకు కూడా వేసుకుంటున్నారండి వాళ్ళు. దీన్ని పిల్లర్స్ చేసుకొని fifty percent grass, fifty percent other ingredients like D O B లేదా డిడిజిఎస్ అని వస్తుంది, అవి ఇవన్నీ మిక్స్ చేసి వాళ్ళు పిల్లర్స్ చేసుకొని వేసుకోగలిగితే చాలా కాస్ట్ సేవ్ చేసిన ఫిఫ్టీ పర్సెంట్ కాస్ట్ సేవ్ అవుతుందండి కోళ్ళకి, ఫిష్లకి పర్టికులర్గా, అండ్ గొర్రెలకి, మేకలకు కూడా.
మీరు ప్లాంటేషన్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
నేను నేను ఫస్ట్ ముప్పై స్టెమ్సే వచ్చినాయండి.
ముప్పై.
అవి కూడా నేను గ్రో బ్యాగ్స్లలో పెట్టి పెంచి వేస్ట్ అవుతాను. ముప్పై ఐదు స్టెమ్స్ ఇస్తే ముప్పై బ్రతికినాయి నాకు. ఆ ముప్పైయే నాటిన, ముప్పై నాటినాక మళ్ళీ పది సెంట్లలో వేసి అది పెరిగినాక నేను మెల్లమెల్లగా వేసి ఇప్పుడు ఫోర్ ఎకర్స్ వేసా.
Four acres,
ఇది ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అండి.
six months.
Six months సీడ్కి రావాలంటే మనం ఫస్ట్ టైం సిక్స్ మంత్స్ పడుతుంది ఖచ్చితంగా.
చాలామంది four months three months అంటారు.
ఫోర్ మంత్స్కి ఫస్ట్ టైం రాదండి, ఫస్ట్ టైం రాదు, మోర్టాలిటీ ఎక్కువ ఉంటుంది, అన్నీ రావు, ఫస్ట్ టైం రాదు. సెకండ్ టైం సీడ్ చేసినప్పుడు ఇప్పుడు కట్ చేస్తే వచ్చేది మనకు ఫోర్ మంత్స్కి వస్తుంది, four to five months cutting అయినాక ఫస్ట్ టైం మీకు టైం తీసుకుంటాయండి.
ఆహా, అంటే ఒకసారి కటింగ్ అయిపోయిన తర్వాత.
అంటే పశువుల మేత కొరకైతే నైంటీ డేసే, బట్ సీడ్ కొరకు ఉంచాలంటే మాత్రం ఆరు నెలలు ఉంచాల్సి. మీద గ్రీన్ ఉంది, కింద డ్రై అయింది, ఇది సీడ్కి పనికి వస్తుంది.
అవును, డ్రై. అవును అవును అవును.
కొంత అక్కడ చూశారు వెనకాల అటు సైడు, అది అంతే వెనక సీడ్ నాటింది, అది ఇంకా త్రీ ఫోర్ మంత్స్ మధ్య ఉంది, మొత్తం గ్రీన్గా ఉంది అది.
గ్రీనరీ ఉందా?
అది ఫీడ్కి ఫీడ్కి ఎవరైనా ఫస్ట్ టైం నైంటీ డేస్ అండి. నెక్స్ట్ టైం అరవై అరవై ఐదు రోజులు కట్ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే దాంట్లో మినరల్స్ కానీ వైటమిన్స్ కానీ ఇంటాక్ట్ ఉంటాయి. ఆ తర్వాత నుంచి దాని డైనమిక్స్ అన్ని చేంజ్ అవుతుంటాయి. ఇది అర్థం కాక నేను తొంభై రోజులైనా ఏదో గడ్డి వేసేసాను అనుకుంటాను. నైంటీ డేస్ పెట్టి పశువులకు ఎప్పుడు కట్ చేసి వేయొద్దండి. అట్లా అయినప్పుడు ఏం చేసంటే కట్ చేసి మీరు డ్రై మ్యాటర్ చేసుకోండి, ఎండుగడ్డిగా చేసుకోండి, లేదా చాప్ చేసి స్టోర్ చేసుకోండి, ఎండుగడ్డిగా వాడుకోండి. ఎండుగడ్డిగా వాడితే మీరు మార్కెట్లో తిరిగే కుట్టి కంటే కూడా ఇది చాలా వాల్యుబుల్ మినరల్స్ దీంట్లో విటమిన్స్ ఉంటాయి, అవి ఎక్కడ పోవు.
శ్రేష్టమైన.
కానీ మీరు దాన్ని తొంభై రోజులైనా హండ్రెడ్ డేస్ అయినా కూడా కట్ చేసి పశువులకు వేస్తా అంటే దాంట్లో లెగ్నిన్ అనేది ఒక కాంపౌండ్ ఫామ్ అవుతుందండి సెవెంటీ డేస్ తర్వాత. అది సూపర్ నేపియర్లో బుల్లెట్ బుల్లెట్లో ఫోర్ జీ బుల్లెట్లో చాలా తొందరగా అరవై రోజులకే స్ట్రాంగ్గా గట్టిగా అయిపోతుంది కర్ర. దీంట్లో అట్లా అరవై రోజులకి కాదు, ఇది డెబ్బై డెబ్బై ఐదు రోజులకి కర్ర గట్టిగా అవడం స్టార్ట్. దీంట్లో కొంచెం లేట్గా లెగ్నిన్ అనేది ఫామ్ అవుతుంది. ఆ దాంట్లో సూపర్ నేపియర్లో ఈ బుల్లెట్లో తొందరగా ఫామ్ అవుతుంది. మా దగ్గర బుల్లెట్ కూడా ఉన్నాయి, అవి మాకు అరవై రోజులు కాగానే గట్టిగా అయిపోతుంటాయి. మీరు ఈ ఫైవ్ ఫీట్ ఎందుకు నాటారని కూడా అడిగారు ఇంతకుముందు.
అవును.
ఫైవ్ ఫీట్ బై ఎంత నాటితే అంత ఈల్డ్ వస్తుంది అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మేము రెండున్నర బై రెండు నాటేది ఐదు ఫీట్లు ఒక ఫీట్ పెట్టి నాటుతున్నాం. దాన్ని ఐదు ఫీట్లు చేసాము, gap row to row five feet పెట్టాము, plant to plant one feet పెట్టాము. Plant to plant one feet, row to row five feet ఉన్నప్పుడు సేమ్ క్వాంటిటీ మనకు పడుతున్నాయి స్టెమ్స్. అయితే అప్పుడు ఏమవుతుందంటే రాను రాను లేబర్ ప్రాబ్లం చాలా ఎక్కువ అవుతుంది. ఎవరైనా కానీ నెక్స్ట్ పెద్ద డైరీలు ఎవరు పెట్టినా మిషన్ అనుకోక తప్పదండి, మిషన్లతోనే చేయగల చేయగలుగుతారు. అందుకే ఏంటంటే ఇప్పుడు ఐదు ఫీట్లు పెట్టి గ్యాప్ పెట్టి ట్రాక్టర్ పోయేట్లు అంటే ఐదు ఫీట్లు పెరిగితే మీకు తక్కువ వస్తుంది, తక్కువ ఏం రాదు. ఈక్వల్గా మీకు అదే ప్రపోర్షనేట్లో మీకు ప్లాంట్స్ పడుతున్నాయి, ఈల్డ్ కూడా ఈ ఎక్కువ వస్తుంది. ఎందుకు వస్తుందంటే గ్యాప్ వల్ల ఎండ బాగా పడుతుంది, ఏరియేషన్ జరుగుతుంది. అది ఇటు ఇటు ఇక్కడ గ్యాప్ లేనప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే వన్ ఫీట్ పెట్టినామో ఈ అడ్డం కూడా పెరుగుతుంది. లాస్ట్కి మనకి ఎంత మిగులుతుంది అంటే ఒక ట్రాక్టర్ పోయే టైరే మిగులుతుంది మధ్యలో, ఇదంతా కవర్ అయిపోతుంది.
మీరు ప్రతిసారి తీసుకొచ్చినప్పుడు వెరైటీలు తీసుకొస్తున్నారు కదా ఈ నెపియర్ జాతులు, అంటే ఈ వెరైటీ తీసుకురావడానికి మెయిన్ కారణం ఓన్లీ స్టెమ్స్ ఇవ్వాలనే కాన్సెప్టా, లేదా ఇప్పుడు కొన్ని మనకు బయోగ్యాస్ కానీ సిఎన్జీలు కానీ ఇట్లా వస్తున్నాయి కదా వాటి వలన
ఇప్పుడు అవునండి, బయోగ్యాస్ కూడా ఏం కావాలంటే వాళ్ళకు ఫీడ్ స్టాక్ అండి. ఫీడ్ స్టాక్ ప్రొడక్షన్ లేకపోతే వాళ్ళు సర్వైవ్ కారు.
గ్రాసును తీసుకోవాలనుకున్నప్పుడు వేటి మీద ఫోకస్ పెట్టి తీసుకో?
రైతులకు కావాల్సింది ఏంటంటే అండి, రైతులు జనరల్గా రైతులు చిన్న చిన్న రైతుల గురించి ఎక్కువ మంది వాళ్ళే ఉంటారండి మన దగ్గర. మేజర్గా మా గడ్డి తీసుకునే వాళ్ళు చేసుకునే వాళ్ళు కూడా చిన్న రైతులే, రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు తీసుకునే వాళ్ళే, ఎకరా లోపల ఉండే వాళ్ళే ఎయిటీ పర్సెంట్ ఉంటారు. మిగతా ట్వంటీ పర్సెంటే ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు. ప్లస్ ఈ మధ్య వీళ్ళు బయో సిఎన్జికి వెళ్ళే వాళ్ళు, వెండర్స్ వాళ్ళు తీసుకెళ్తున్నారు, కంపెనీస్ తీసుకెళ్తున్నారు. నేను చిన్న రైతులకు చెప్పేది ఏంటంటే మీరు ప్రాపర్గా పెట్టి దాన్ని కొంచెం కాన్సన్ట్రేట్ చేసి దాన్ని జాగ్రత్త పెంచండి. స్టార్టింగ్లో ఫస్ట్ నెల చాలా ఇంపార్టెంట్.
అదే
ఫస్ట్ నెల దాంట్లో ఎలా గడ్డి లేకుండా మీరు పెట్టినంతకు సరైన సాంద్రత ఉందా లేదా చూసుకోండి. అది ఉన్న తర్వాత మీరు ప్రతిసారి కటింగ్ అయిపోయినాక ఆ ఆ మాత్రం దాన్ని దున్నేస్తే మధ్యలో మీకు మంచి ఈల్డ్ వస్తుంది. మీకు ఎప్పుడు గడ్డి కొరత అనేది ఉండదు. వింటర్ కూడా దీని మీద పెద్ద ఎఫెక్ట్ ఏం చూపించదు. అంటే వింటర్ అనుకుంటారు, చలి కాదండి ఇక్కడ ఇంపార్టెంట్. ఎండ ఎండ అనే టైం తగ్గుతుంది మనకి. ఎండాకాలం ఏమో డే టైం ఎక్కువ ఉంటుంది, చలికాలం డే టైం తక్కువ ఉంటుంది.
అవును
ఇంతేగాని చలి గురించి కాదు. నార్త్లో ఏమవుతుంది అంటే ఆ మూడు నెలలు అసలు ఎండనే కొట్టదు, ఎప్పుడు మబ్బు మూసుకొనే ఉంటుంది.
అవును
అందుకని మీకు ఈల్డ్ తక్కువ వస్తుంది అక్కడ కంపేర్ చేస్తే. అందుకే కంపెనీలన్నీ మన దగ్గర ఫోకస్ చేస్తున్నాయి. ఇక్కడ మీరు డైరీలు పెట్టాలనుకున్న వాళ్ళు, లేదా మేకలు పెట్టాలనుకున్న వాళ్ళు, లేదా ఈ గడ్డి పెట్టాలనుకున్న కొంత కమర్షియల్గా కూడా గడ్డి పెట్టి అమ్మేవాళ్ళు కూడా ఉన్నారండి. డైరీలకి గోశాలకు సప్లై చేసేవాళ్ళు. వాళ్ళు నేనేం చెప్తారంటే మీరు ఏదో యూట్యూబ్ చూసి నా దగ్గర రావడం కాదండి, నన్ను ఫోన్లలో అడగడం కాదు, మీకు కొంచెం టైం కేటాయిస్తే మీరు ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ పక్కనే ఉంటుంది, ఎగ్జిట్ ఎయిట్ దిగి మా దగ్గరికి రావచ్చు. ఎగ్జిట్ ఎయిట్కి ఆనుకోనే ఉంటుంది. ఇక్కడ వస్తే చూస్తే మేము ఏం చేస్తున్నామో మీకు కొంత కళ్ళతో చూస్తే కొంచెం అవగాహన బాగుంటుంది, కొంచెం బాగా అర్థమవుతుంది, మీరు చేసుకోవచ్చు.
ఫోన్లో
ఊరికే ఫోన్లలో మీరు యూట్యూబ్లలో చూసి వీడియోలు చూసి నేర్చుకునే కంటే ఇక్కడ వస్తే కొంత నాలెడ్జ్ అవుతుంది మీకు. మేము చెప్పేది ఏంటంటే వచ్చి చూడండి, ఒక రోజు పని అనుకోండి. ఎంతో లక్షలు పెట్టి మీరు ఒక బఫెలో కొనాలంటే లక్షన్నర, ఒక ఆవు కొనాలంటే రెండు లక్షలు ఇంతంత పెడుతున్నారు కదా.
అవును
ఒకరోజు వచ్చి చూసుకొని పోతే మీకు చాలా అడ్వాంటేజ్గా ఉంటుందని చెప్తున్నాను. అదే.
ఖచ్చితంగా మీరు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీకు వీలైతే వచ్చి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు కూడా పూర్తి అవగాహన వచ్చే అవకాశం ఉంది. నెపియర్ గ్రాసుల్లో మెయిన్గా ఏమిటంటే అన్నీ ఒకటేలాగా కనిపిస్తాయి మనకు. మనకు దగ్గర వెళ్ళి చూస్తే తప్ప దాని డిఫరెంట్ అనేది మనకు తెలియదు. కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.